Ongole కలెక్టరేట్ ఎదుట విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. కార్పొరేట్ విద్యా సంస్థల ఒత్తిడితో 4 నెలల్లో ఏపీ వ్యాప్తంగా పదుల సంఖ్యలో విద్యార్థులు మరణించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల ఆత్మహత్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కలెక్టరేట్ వద్ద ఆపోజిట్గా విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అంటే కార్పొరేట్ కాలేజీల్లో మాత్రమే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవటం ఇలాంటివి జరుగుతున్నాయి. కానీ గవర్నమెంట్ కాలేజీల్లో కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మాత్రం ఎటువంటి విద్యార్థులు ఆత్మహత్యలు కానీ ఏం జరగట్లేదు. కానీ కార్పొరేట్ సెక్టార్లోనే ఎందుకు జరుగుతున్నాయి అనే దాని మీద విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీ డౌట్ ఏంది? అంటే కార్పొరేట్ సెక్టార్లోనే కాలేజీల్లో ఎందుకు చనిపోతున్నారు అనేది మీరు ఆందోళన వ్యక్తపరుస్తున్నారు.
సీమాంధ్ర విద్యార్థి సమైక్య రాష్ట్ర అధ్యక్షుని, విద్యార్థి సంఘాల JAC state co convener Chalasani Srinivas Yadav వర్గానికి సంబంధించి ఏదంటే ఈరోజు ఉండేటువంటి పూర్తిగా గవర్నమెంట్ కార్పొరేట్కు కట్టబెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా కొన్ని జీవోలు తీసుకొచ్చింది. అవి పక్కన పెట్టుకుంటే ఈరోజు కార్పొరేట్ వ్యవస్థనే గవర్నమెంట్ నడిపేటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఈరోజు కేవలం విద్యార్థులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళకు స్టడీస్ బాగుండాలా, ఇంకొకటి బాగుండాలనో ఇంకొకటి వాళ్ళకి అర్థం కాలేదు. కానీ పూర్తిగా ఒత్తిళ్లకు గురి చేసి వాళ్ళను ఒత్తిళ్లకు ఇబ్బంది పెట్టి ఆ విధంగా జరుగుతూ ఉంది. కొన్ని ఏం చెప్తా ఉన్నారంటే ఇంకా వాళ్ళు ఏదో పేరెంట్స్ ప్రాబ్లము లేదంటే ఇంకా లవ్ ఫెయిల్యూర్ అనేటువంటి విధంగా చెప్తా ఉన్నారు.
మీరు చెప్పండి, అందుకు చనిపోతున్నారని మీరు భావిస్తున్నారు?
కార్పొరేట్ సెక్టార్లోనే ఎందుకు చనిపోతున్నారంటే ముఖ్యంగా అక్కడ యాజమాన్యం కొన్ని కొన్ని ప్రలోభాలు విద్యార్థులను గురి చేస్తున్నారు. ప్రలోభాలు గురి చేస్తున్న దానివల్ల ఆడ మానసికంగా వాళ్ళు దిగ్భ్రాంతికి గురవుతున్నారు. అదే కాకుండా స్టడీ పరంగా ఉదయాన్నే 5 గంటలకు లేపి దాని యాంత్రిక చదువులు విద్యార్థుల మీద రుద్దడం వల్ల వాళ్ళు అప్సెట్ మూడ్లోకి వెళ్ళిపోయి చనిపోవడం జరుగుతుంది. ఇంకో కోణం ఏంటంటే అక్కడ ఉన్న ఫ్యాకల్టీలు కూడా వాళ్ళని టార్చర్ రూపంలో కొంతమంది విద్యార్థుల్ని టార్చర్ పెడుతున్నారు. ఆ విధంగా ఫ్యాకల్టీ లోపాలు కూడా దీంట్లో ఖచ్చితంగా ఉన్నాయని మేము విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఫ్యాకల్టీ రూపం యాజమాన్య ప్రలోభాల వల్లే విద్యార్థులు చనిపోతున్నారు. దీని మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. ఖచ్చితమైన నిజ నిర్ధారణ కమిటీ వేయాలి. ముఖ్యంగా కార్పొరేట్ సెక్టార్లోనే విద్యార్థులు ఎక్కువ శాతం చనిపోతున్నారు. ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో జరగట్లేదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం ప్రత్యేక దృష్టి ఏర్పాటు పెట్టాలని మేము సంబంధిత విద్యాశాఖ నారా లోకేష్ గారిని డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, మీ ఆందోళన ఏంది? అంటే కార్పొరేట్ సెక్టార్లోనే ఎందుకు చనిపోతున్నారని ఇప్పుడు ఒంగోలులో జరగటం అలాగే నెల్లూరులో జరగటం జరిగింది, దీనిపై మీ అభిప్రాయం?
విద్యార్థులు అనేటువంటి వాళ్ళు మానసికంగా చాలా ఒత్తిడికి గురవడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కార్పొరేటు మరియు ప్రైవేటు స్కూళ్ళకు సంబంధించినటువంటి విద్యార్థుల పైన మార్కులు అధికంగా రావాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు సండే టైం కానీ లేకపోతే హాలిడేస్ టైంలలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు వర్క్ బర్డన్ ఎక్కువ చేసి విద్యార్థులకు సంబంధించి వాళ్ళు చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో పూర్తిగా బర్డన్ మీద పడిన తర్వాత వాళ్ళు చదవలేనటువంటి పరిస్థితుల్లో ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. అదేవిధంగా ఐఐటి అని, మెడికల్ అని, నీట్ అని రకరకాలటువంటి కోర్సులతో ఈరోజు విద్యార్థుల పైన కార్పొరేట్ మరియు ప్రైవేట్ స్కూల్ చేస్తున్నటువంటి ఇటువంటి ఆగతాల పైన వాళ్ళకు పూర్తిగా నష్టం చేకూరి విద్యార్థులు అనేటువంటి వాళ్ళు సున్నితమైన మనిషితో సెన్సిటివ్గా సూసైడ్ చేసుకోవాలనే ఆపదలో ఉన్నారు వాళ్ళు. రకరకాలుగా ఈ విధంగా.
కార్పొరేట్ సెక్టార్లో ఫీజులు కానీ, ఇక్కడ ఏర్పాట్లపై కానీ, అలాగే కొంతగా ఆర్థిక కుటుంబాలకి ఆర్థిక భారం అనేది జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కార్పొరేట్ సెక్టార్లోనే ఓన్లీ చనిపోవటం, దానిపై మీ అభిప్రాయం?
ఓన్లీ వాళ్ళ కార్పొరేట్ సెక్టార్లోనే కాదు, ప్రైవేట్ యాజమాన్యంలో కూడా పిల్లలు చనిపోతున్నారు. గడిచిన నెలలోపు దాదాపు 5-6 మంది విద్యార్థులు విద్యార్థినులు చనిపోయారంటే దానికి అర్థం ఏం చెప్పండి? వీళ్ళు ఫీజులు దోపిడీ చేస్తూ లక్షల్లో లక్షల్లో తీసుకుంటూ ఫీజులు దోపిడీ చేస్తూ కేవలం బోర్డుల మీద కనిపించేదానికి ఈ విద్యార్థులను ఏదైతే వ్యాపారంగా మలుచుకొని బోర్డుల మీద కనిపించేదానికి వీళ్ళు ప్రలోభాలు గుర్తు చేసి ఒత్తిడి గురి చేసి సండే సాటర్డే కూడా క్లాసులు పెట్టి నిర్వహిస్తున్నారంటే ప్రైవేట్ యాజమాన్యాలు ఎంత దారుణమని. కేవలం ఈ ఒత్తిళ్లు తట్టుకోలేకనే తల్లిదండ్రులకు చెప్పుకోలేక, కాలేజీ యాజమాన్యాలతో చెప్పుకోలేక కేవలం ఈ ఒత్తిడి వల్ల ఈ ప్రాణాలు ఎందుకులే ఇక్కడే వదిలేస్తున్నారు. దాదాపు గడిచిన 4 నెలల్లో దాదాపు పదుల సంఖ్యలో చనిపోయినటువంటివి జరుగుతూ ఉంది. కేవలం ఒత్తిళ్లు, యాజమాన్యాల హరాస్మెంట్ వల్లనే ఈ విద్యార్థుల మరణాలు సంభవిస్తున్నాయి.
ప్రస్తుతం మనం వీళ్ళు కలెక్టరేట్ గతంలో అంటే కాలేజీల్లో కార్పొరేట్ సెక్టార్లో అధికంగా ఫీజులు వసూలు చేసే ఒత్తిడి ఎక్కువ అవటం, అలాగే నలుగురు ముందు ఫీజులు అడగటం ఒక ఎత్తు అయితే, అలాగే ఒత్తిడి కార్పొరేట్ కాలేజీల్లో ఒత్తిడి అధికంగా చేస్తూ విద్యార్థులని అధికంగా హింసిస్తున్నారని, అందువల్లనే వారు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో గత 4 నెలల్లోనే పదుల సంఖ్యలో చనిపోయారని ఇప్పుడు దీని మీద ఆందోళన చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దీని మీద కార్పొరేట్ సెక్టార్లో విద్యార్థుల్ని కాపాడాలని చెప్పి కోరుకుంటున్నారు. కెమెరామెన్ అనిల్తో.